శాకాహారంతో బరువు పెరగడానికి ఐదు సూపర్ ఫుడ్స్ ఉన్నాయి, అవేంటో చూద్దాం. నాన్ వెజ్, గుడ్లు తినకుండా బరువు పెరగాలనుకుంటున్నారా? శాకాహార సూపర్ ఫుడ్స్తో ఆరోగ్యకరంగా బరువు పెంచుకోవచ్చు. ఈ ఆహారాలు ప్రోటీన్, పోషకాలతో శరీర శక్తిని, కండరాలను బలపరుస్తాయి. పన్నీర్ గురించి తెలుసుకుందాం. వంద గ్రాముల పన్నీర్లో పదమూడు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఇది గుడ్డు కంటే ఎక్కువ. ఇది కండరాలు, ఎముకలకు బలోపేతం చేస్తుంది. బరువు పెరగడానికి కూడా సహాయపడుతుంది. ఇక గుమ్మడికాయ గింజల గురించి తెలుసుకుందాం. ఇరవై ఎనిమిది గ్రాముల గుమ్మడికాయ విత్తనాల్లో తొమ్మిది గ్రాముల ప్రోటీన్, మెగ్నీషియం, జింక్ ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని, రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఇక కిడ్నీ బీన్స్ గురించి తెలుసుకుందాం. అరకప్పు ఉడికించిన కిడ్నీ బీన్స్లో ఎనిమిది గ్రాముల ప్రోటీన్, ఫైబర్ ఉంటాయి. ఇవి కడుపు నిండుగా ఉంచి రక్తంలో చక్కెరను నియంత్రిస్తాయి. ఇక వేరుశెనగల గురించి తెలుసుకుందాం. వంద గ్రాముల వేరుశెనగలలో ఇరవై ఐదు గ్రాముల ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులు, విటమిన్ ఇ ఉంటాయి. ఇవి శరీరాన్ని, రోగ నిరోధక వ్యవస్థను బలపరుస్తాయి. ఈ సూపర్ ఫుడ్స్ను రోజువారీ ఆహారంలో చేర్చి ఆరోగ్యకరంగా బరువు పెంచుకోండి. కేవలం అవగాహన కోసం మాత్రమే.